రాజుర మా జగన్, గలగల నవ్వుల రేవుర మా జగన్, కళకళ కాంతుల రాజు.
అందరికీ ఉచితంగా విద్యా వైద్యం నవతరం.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన ఏఎంసీ డైరెక్టర్ దాసరి ఓబైని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జెడ్పీటీసీ అభ్యర్థి అయినటువంటి రావేంద్ర నాగేంద్ర గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
తెచ్చి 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 అంత నింపుకున్నాడు. ఈరోజు నీళ్ళ పడ్డాం. మాట్లాడడం సరిగా రాదు, ఆలోచన విధానం బాగుండదు, ప్రజల మీద ఉద్దేశం బాగుండదు, ఎక్కడ డబ్బులు ఎక్కడ వేయాలనేది ఆలోచనలో పడి సతమతం అయిపోతారే. కానీ ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు చేసే సహాయాలు, రాబోయే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏం చేయలేము, మనం ఎట్టొకట ఆయన దించాలా అబ్బా మరి చంద్రబాబు నాయుడు ఎంత గొప్పవాడయా, ఎంత మంచి పని చేసినాడా అనే పని ఒక్కటి కూడా చేయలేడు. రాజశేఖర రెడ్డి గారు ఒక తూరి పరిపాలించాడు, ప్రజల గుండెల్లో నిలిచిపోయినాడు. ఆయన ఫోటోలు పెట్టుకున్నారు, ఏడ్చినారు, చచ్చిపోయినారు. చాలా మరి ఘోరమైన పనులు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత బాధపడినటువంటి ప్రజానీకాన్ని మన చెవులతో విన్నాము, మన కళ్ళతో చూసాము, ఇవన్నీ కూడా జరిగినాయి.
అధ్యాయాన్ని సృష్టించాడని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. మరి చెప్పిందే కాకుండా చెప్పని కూడా చేస్తూ మన అందరి మన్ననలు పొందుతున్నటువంటి ఆ పాదయాత్ర యొక్క సువర్ణ అధ్యాయాన్ని మనం మననం చేసుకునే భాగంగా ఈనాడు వరికుంటపాడు మండలంలో ఈ రోజు మనం అందరం సమావేశమై ఉన్నాం. కాబట్టి ఈ సమావేశానికి వచ్చినటువంటి